కలిగిరమ్మ ఆశీస్సులతో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తామని నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బొల్లినేని వెంకటరామారావు పేర్కొన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో కనిగిరిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. యువత భవిష్యత్తు లక్ష్యంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. టీడీపీ హయాంలో కలిగిరిలో సీసీ రోడ్లు వేసి ఎంతో అభివృద్ధి చేశామన్నారు.
గత డిసెంబర్ 27వ తేదీన వెంకటమ్మ నర్రవాడ టెంపుల్ దగ్గర నుంచి Udayagiri head quarter, Vinjamuru town complete చేసుకొని ఈరోజు కలిగిరి స్టార్ట్ చేశాం. ఒక వారం రోజులు కంటిన్యూగా తిరిగి డోర్ టు డోరు క్యాంపెయినింగ్ మొదలుపెట్టాం. అయితే ఈరోజు ప్రజలందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, రేపు రాబోయే ఏప్రిల్లో జరిగేటటువంటి అసెంబ్లీ ఎలక్షన్లకి ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ 5 సంవత్సరాలు వైసీపీ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ ఏమీ లేవు. గతంలో తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడికి పోయినా కూడా, ఏ ఇంటికి పోయినా కూడా ప్రజలందరూ ఒకటే చర్చించుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీలో ఏం జరిగింది, వైసీపీలో ఏం జరిగింది కంపేర్ చేసుకొని ఈరోజు ప్రజలు బ్రహ్మాండంగా బ్రహ్మదీవెన పడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు నిర్ణయించుకున్నారు తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి మళ్ళీ చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు నిర్ణయించుకున్నారు. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉండగా 2014 నుంచి 19 వరకు ప్రతి టౌన్లో కూడా, ఈరోజు కలిగిరి టౌన్ ఉంది, మనం డబల్ రోడ్లు వేసేసి ఈరోజు టౌన్ అభివృద్ధి కావటానికి కారణం తెలుగుదేశం పార్టీ. ఆ రోజు గ్రామంలో ప్రతి స్ట్రీట్లో కూడా మనం సిమెంట్ రోడ్లు వేసిన కార్యక్రమం చేశాం. నియోజకవర్గంలో దాదాపుగా 3600 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేశాం. ఈరోజు national highway Kavali Udayagiri national highway అయితేనేమి, దుత్తలూరు నేషనల్ హైవే అయితేనేమి, ఈ రెండు నేషనల్ హైవే వల్ల ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో రైతులకి 5 లక్షల నుంచి 10 లక్షలు ఉన్న ఎకరం ఈరోజు 30 లక్షలు, 35 లక్షలు, 40 లక్షల దాకా పోయిందంటే అది అభివృద్ధి అంటే. అంతేగాని 5,000 10,000 అకౌంట్లు వేసి జనాల్ని మభ్యపెట్టి ఈరోజు వైసీపీ జనాల్ని మోసం చేసింది. మళ్ళీ గతంలో చేసిన తప్పు ప్రజలు చేయకూడదని చెప్పి మేము ప్రజా దీవెన యాత్రలో అందరికీ చెప్పుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా రా కదిలిరా కార్యక్రమానికి వేలాది మందిగా ప్రతి సభలో కూడా ఆ జనాల స్పందన చూస్తుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ నియోజకవర్గంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే గతంలో కంటే కూడా ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ముఖ్యంగా కలిగిరి ప్రాంతానికి ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్ ఒకటి తీసుకురావాలని ఒక ఆలోచన ఉంది.
స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించింది సెంటర్లో ఆల్రెడీ మేము కేంద్రంలో గతంలో మేము దీని గురించి ఆలోచన చేస్తున్నాం. కానీ ఈసారి అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేస్తాం. అదే కాకుండా కలిగిరి నుంచి నెల్లూరుకు పోయే రోడ్డు ఏదైతే ఉందో సంగాం రోడ్డు దారుణంగా ఉంది. ఆ రోడ్డును కూడా ఈసారి వచ్చినప్పుడు మేము కంప్లీట్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే ఇది సోమశిల ఉత్తర కాలం ఏదైతే ఉందో ఆ రోజు మేము చేసిందే తప్ప దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. సోమశిలలో నీళ్లున్నా కూడా కిందకి చెరువు నీళ్లకు నీళ్లు వదలట్లేదు. కలిగిరి చెరువుకి లాస్ట్లో మేము ఒక లిఫ్ట్ పెట్టాలనుకున్నాం. ఆ లిఫ్ట్ కూడా ఈసారి రాగానే మొట్టమొదట అదే కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.